దేవ్యాలయం ప్రాంగణంలో చండీ పారాయణం, నవదుర్గ కన్యకా దంపతుల సువాసిని పూజలు కన్నుల పండుగల అత్యంత నియమనిష్టలతో జరిపించారు. ఖమ్మం గుట్టల బజార్ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి నలభై తొమ్మిదవ శరన్నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని దేవ్యాలయం అధ్యక్షులు మేళ్లచెరువు వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. వాసవి మాత శ్రీ చాముండీ దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. సాయంత్రం చండీ హవనం అనంతరం తీర్థ ప్రసాదాలు పంపిణీ చేశారు. ఉత్సవాలను కమిటీ సభ్యులు పర్యవేక్షించారు.
దుర్గాయై నమః. ఆవా శుభ్రంగా తీయించు. దర్పణ సంతుష్ట వాసవి కన్యకా పరమే
నమః.
స్థాపయామి పూజయామి ఆవాహయామి స్థాపయామి పూజయామి.
నాగస్య వృష్టమేంద్ర విష్ణోరణో వైష్ణయేంద్ర
స్కందమాతామావాహయామి కాళరాత్రిమావాహయామి స్థాపయామి పూజయామి స్థాపయామి పూజయామి.
ఇంద్ర
చాముండి ఆవాహయామి స్థాపయామి పూజయామి. మంచిగా వచ్చింది అది.
పుణ్యం వస్తుంది అనుకుంటే అది పొరపాటు. వస్తే మాత్రం ఇప్పటిదాకా మాటలతోనే వచ్చాను.
గర్భాలయంలో ఒక ఎరుపు వర్ణంలో
కోరుతున్నాము. పూజా కార్యక్రమాలు నిర్వహించబోతున్నారు. దయచేసి ప్రత్యేక అలంకార పోషకులు ఎవరైనా ఉంటే మీరు దయచేసి గీతా మందిరంలోకి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
ఎంతటి మహాయోధుడైనా సరే అతని శక్తిలో సగం శక్తి నాకు వచ్చేయాలి. నా ముందు నిలబడడంతోనే అవుతుంది, నా శక్తి అతని శక్తి కంటే పెరిగిపోతుంది. కాబట్టి తనకంటే శక్తిహీనుడు తనను ఎలా చంపగలుగుతాడు? చంపలేడు. ఆ ఈ రకంగా నాకు ఎప్పటికీ.
మళ్ళీ ఇంగ్లీష్ అవుతుందిగా.
ఫైవ్ స్టార్లు కావాలన్న వాడు చేయి పైకెత్తండి, చేయి పైకెత్తాలి.
రామారాకేందు వదనారతిరూపారతి ప్రియా రక్షాగ్ని రామ రమణలంపట కామ్యా బ్రహ్మణే నమో నమః.
రామో రామ. అక్షతలు ఉత్తిష్టంతో
పుచ్చిన ఎమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధి ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అమ్మలగన్నయమ్మ.
పార్వతీపతయే హర హర మహాదేవ హర.
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి సర్వమంగళమాంగళ్యే శివే.
తన్నో రుద్రః ప్రచోదయాత్. తన్నో దుర్గః ప్రచోదయాత్.
గోల్డ్ అప్పటి వరకు ఎవరు గోల్డ్ని ఆయుధాలుగా ఉపయోగించలేదు. గోల్డ్ని ఎవరు
నగరీశ్వరి సదాశివానుమండల మధ్యస్థా భైరవీ భగమాలిని పద్మాసనా భగవతి పద్మనాభ విపన్న భువనావలిః సహస్రశీర్షవదనా సహస్రాక్షి సహస్రపాత్ శమవిధాయిని నిజాజ్ఞారోపనిగమా పుణ్యా పుణ్యధూళికా సకలాగమ సందోహ శుద్ధి సంపుటి మౌక్తికా పురుషార్థ.
రాజోపచార శక్త్యోపచార భక్త్యోపచార పూజాం సమర్పయామి. దేవదేవ్యాః అమృతానంద భోగో అస్తు.
ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమావాం పీతవస్త్రాం కరకలితలసద్దేమ పద్మాం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం సకుంకుమ విలేపనామళికచుంబికాం సమందహసితే క్షణాం ససరచా.
ఇది ఏది లేదు, ఒక కొత్త ఆకృతి ఒక చంపచ్చు. అలా ఏంటంటే చక్కగా డిజైన్ వేసి ఇచ్చాడు, నన్ను ఇలా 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 చంపచ్చు అని చెప్పి.
పరమేశ్వరి దేవ్యార్పితమస్తు. ఇక్కడ స్త్రీలింగం.
కావలసినటువంటి శక్తిని, మీకు కావలసిన సంపదలను, ఆయువును, ఆరోగ్యాన్ని అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని ఇక్కడ అభిషేకాన్ని అందుకున్న అమ్మవారు ఇక్కడ ఎరుపు వర్ణంలో మనకి వరద ముద్రతో వరాలను ఇస్తున్నారు. అక్కడ ఎరుపు వర్ణమే, ఇక్కడ ఎరుపు వర్ణమే. అక్కడ ఎరుపు క్రోధంతో కూడిన ఎరుపు అయితే ఇక్కడ ఎరుపు, ఆ ఎరుపు అరుణిమ వర్ణం, అనురాగము, అమ్మ యొక్క అనురాగం పోలుస్తాము. భవానీమాల వేసుకున్న మాతలు చాలా మంది ఇక్కడ ఉన్నారు. వారు ధరించిన వర్ణము అరుణిమ వర్ణము, అంటే అమ్మ పట్ల ప్రేమతో వారు చేస్తూ ఉన్నటువంటి దీక్ష. అలా ప్రేమ స్వరూపిణిగా అమ్మ వరద ముద్రతో ఇక్కడ మనకి మీకు కావలసినవన్నీ ఇవ్వడానికి నేను ముందుంటాను, మీకు వచ్చే ఆపదల్ని దూరం చేయడానికి వెనక నేనున్నాను అని, మన ముందు మన వెనక కూడా అమ్మే ఉంది అని అక్కడ గర్భాలయంలో ఉన్న అమ్మవారు, ఇక్కడ అభిషేకం అందుకున్న అమ్మవారు మనకి అభయ.